రీజనల్ రింగ్ రోడ్డుతో హైదరాబాద్ రూపురేఖలు మారుతాయని రాష్ట్ర రోడ్ల భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. రీజనల్ రింగ్ రోడ్డు పనులకు త్వరలోనే టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఆదివారం నల్గొండలోని తన క్యాంపు కార్యాలయంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రచ్చబండ నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి వివిధ సమస్యలపై వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించి పలు సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. పలువురు పేదలకు ఆర్థిక సహాయం అందించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ వివిధ పనుల ఒత్తిడి వలన రచ్చబండ కార్యక్రమం నిర్వహించలేకపోయారని అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వలన రచ్చబండ కార్యక్రమానికి అధికారులను ఎవరిని పిలవలేదని పేర్కొన్నారు. రీజనల్ రింగ్ రోడ్డు పనులకు త్వరలోనే టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరుగుతుందని పేర్కొన్నారు. గతంలో వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్ నిర్మించి ఎయిర్ కోర్టు, ఫైనాన్స్ జిల్లా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదే ప్రాంతం నుంచి 13 కిలోమీటర్లు పివి నరసింహారావు ఫ్లైఓవర్ కట్టిన తర్వాత హైదరాబాద్కు మల్టీనేషనల్ కంపెనీలు వచ్చాయని పేర్కొన్నారు. బెంగళూరు ఎయిర్పోర్టు నుంచి IT కంపెనీలకు వెళ్లాలంటే ట్రాఫిక్ వలన 2-3 గంటల సమయం పడుతుందని తెలిపారు. హైదరాబాద్లో అలాంటి సమస్య తలెత్తకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. గత ఎన్నికల ముందు కేసీఆర్ ఔటర్ రింగ్ రోడ్ను కమిషన్ కోసం అమ్ముకున్నాడని విమర్శించారు. 30,000 కోట్లతో రీజనల్ రింగ్ రోడ్డు పనులను ప్రారంభించాల్సి ఉన్నా నిర్లక్ష్యం చేసిందని ధ్వజమెత్తారు. త్వరలోనే హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యకు పూర్తి పరిష్కారం లభిస్తుందన్నారు. శ్రీశైలం టన్నెల్ బేరింగ్ మిషన్ పనులు ప్రారంభమయ్యాయని పేర్కొన్నారు. 540 మీటర్లు పోవడం జరిగిందని పేర్కొన్నారు. అమెరికా నుంచి వచ్చే మరో బేరింగ్ మిషన్ మద్రాస్ కోర్టు వరకు వచ్చిందని తెలిపారు. 2 సంవత్సరాలు శ్రీశైలం సొరంగం టన్నెల్ పనులను పూర్తి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మంత్రి స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో శ్రీశైలం టన్నెల్, బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు పనులను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రాజెక్టులకు తగిన నిధులు కేటాయించడం జరిగిందని తెలిపారు. కేసీఆర్, కేటీఆర్లతో పాటు కొంతమంది కులగణనలో పాల్గొనకుండా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. 5 సార్లు తనను ఎమ్మెల్యేగా గెలిపించిన నల్గొండ నియోజకవర్గ ప్రజలకు తాను ఎల్లవేళలా రుణపడి ఉంటానని ఈ సందర్భంగా మంత్రి స్పష్టం చేశారు. ఇచ్చిన హామీలన్నింటినీ పూర్తి చేస్తామని పేర్కొన్నారు. నల్గొండ సమగ్ర అభివృద్ధే తన ధ్యేయమని పేర్కొన్నారు. అన్ని రంగాలలో నల్గొండలో అభివృద్ధి చేసి ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దామని పేర్కొన్నారు. ఇప్పటికే నల్గొండ పట్టణంతో పాటు నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులను ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Tipparthi మాజీ ZPTC Pashan Ramreddy, DCCB director Pashan Sampath Reddy, Kanagal మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం అనుపురెడ్డి, మాజీ జడ్పీటీసీ నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, పలువురు మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో కొద్దిగా ట్రిపుల్ ఆర్ రోడ్డు గురించి, అది హైదరాబాదు రూపురేఖలను మార్చే రోడ్డు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఔటర్ రింగ్ రోడ్ నిర్మించి అదే ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కట్టి, అదే ప్రాంతంలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట కట్టి, మళ్ళా మెహదీపట్నం మాసబ్ ట్యాంక్ నుంచి 13 కిలోమీటర్ల పివి నరసింహ ఫ్లైఓవర్ కట్టిన తర్వాత హైదరాబాద్కు మల్టీనేషనల్ కంపెనీస్ అమెరికా తర్వాత గూగుల్ అనుకోండి, మైక్రోసాఫ్ట్ అనుకోండి, ఇన్ఫోసిస్ అనుకోండి, అమెజాన్ అనుకోండి, అలాంటి కంపెనీ అమెరికా తర్వాత హెడ్ ఆఫీస్ ఇక్కడ పెట్టుకున్నారు. అన్ని వసతులు. ఎందుకంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్కి పోవాలన్నా హోటల్స్కి పోవాలన్నా 15 నిమిషాల్లో పోతాం. అదే బెంగళూరులో ఈరోజు ఎయిర్పోర్ట్ దిగి మన ఎల్బీనగర్ ఎయిర్పోర్ట్ ఉంటుంది, కూకట్పల్లి IT companies ఉంటాయి. 3.5 గంటలు ట్రాఫిక్ జామ్లో ఉంటున్నారు. ఈవెన్ రాత్రి కూడా అంత ట్రాఫిక్ ఉంటుంది. అట్లా కట్టిన హైదరాబాద్ని ఆ ఔటర్ రింగ్ రోడ్ అమ్ముకున్న కేసీఆర్ ఎలక్షన్ల ముందు ఆ రోడ్డు పెద్ద కమిషన్ల మీద తీసుకొని ఆ రోడ్డు అమ్ముకొని ఎలక్షన్ల ముందు ఏదైనా స్కీమ్ పెరిగి దానికి వేసి ఓట్లు వస్తాయి అనుకోండి, అది అమ్మేసిండు. దానికి ఆ రోజుల్లోనే మాకు 6,500 కోట్లు రాజశేఖర రెడ్డి గారు జైకా బ్యాంక్ లోన్ తీసుకొని రోడ్డు వాల్యూ ఇవ్వాలి, ల్యాండ్ ఎక్వేషన్ కలుపుకుంటే 1,00,000 కోట్ల విలువ చేసిన ల్యాండ్ అది. దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మంత్రులు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నాం. దానికి సంబంధించి ఇప్పుడు దానికి ప్యారలల్గా కొద్ది దూరంలోనే 30,000 కోట్లతోని రీజనల్ రింగ్ రోడ్ అంటే RRR మీరు చూసిండ్రు. దాన్ని 2018-10లో అప్పుడు ఇప్పుడు కూడా మోడీ గారి గవర్నమెంట్ అనౌన్స్ చేస్తే 5 ఏళ్ళు దాని గురించి కేసీఆర్ గారు ఒక్క నిమిషం ఒక్క రోజు R&B minister, concern minister ఆయన కానీ కేటీఆర్ కానీ సీఎం కానీ పట్టించుకోలేదు. దాన్ని ఇవాళ ల్యాండ్ ఎక్వేషన్ చేసేసినాం. సంగారెడ్డికి వెళ్ళి భువనగిరి వరకు దాదాపు 5 ప్యాకేజీలతో 7,100 కోట్లతోని టెండర్లు పిలవడం జరిగింది. ఈ నెలాఖరికి టెండర్ ఉన్నది, ఒరిజినల్గా 17th ఉండే, మళ్ళీ ల్యాండ్ ఎక్విషన్ కూడా అంతా కూడా రైతులు కూడా ఉపయోగించడం జరిగింది. ఆ తర్వాత భువనగిరి నుంచి చౌటుప్పల్ మీదుగా మళ్ళా సంగారెడ్డి కలిపే విధంగా 390 kilometre regional ring road world class టెక్నాలజీతోని ఆ రోడ్డు నిర్మించబోతున్నాం. దాని మీద బిజీ ఉండి మధ్యలో రచ్చబండ కొన్ని రోజులు ఆగిపోయింది. ఈరోజు మన ఎలక్షన్ కోడ్తోని ఆఫీసర్లు కూడా పిలవలేకపోయినాం. ఏదేమున్నా సరే నల్గొండలో మీ ఒక్కొక్క శుభవార్త, మీకు శ్రీశైలంకి వెళ్ళి వచ్చే అంగడిపేటకి వెళ్ళి వచ్చే టనల్ బోరింగ్ మిషన్ స్టార్ట్ అయ్యింది. 540 మీటర్లు అంటే 0.5 కిలోమీటర్ 540 మీటర్లు కూడా తవ్వడం జరిగింది. ఇంకో బోరింగ్ మిషన్ ఏదైతే అమెరికా పోయి తీసుకొచ్చానో అది ఇప్పుడు మద్రాస్ పోర్టు దగ్గర వచ్చింది. అది ఏప్రిల్లో స్టార్ట్ అయిన తర్వాత దాన్ని కూడా ఇటు సైడ్కి వెళ్ళి ఫిట్ చేస్తే మనం దేవరకొండ సైడ్కి వెళ్ళి 2 ఇయర్స్ అనుకున్నా కానీ 2 ఇయర్స్ లోపే పూర్తి చేసి ప్రపంచంలోనే ఒక వింత, 43 కిలోమీటర్ల సొరంగం కూడా ఒక వింత. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఉద్యమం కొట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను నా కాన్స్టిట్యున్సీకి 2.5 లక్షలు నేరుగా 2 పంటలకు శ్రీశైలంలో డెడ్ స్టోరేజ్, ఆఖరికి బురద కూడా ఉన్నా నీళ్ళు వచ్చే విధంగా ఆ లెవెల్లో పెట్టి డిజైన్ చేసి నేను శాంక్షన్ చేస్తే నా మీద కోపంతో మొత్తం కూడా దాన్ని బండబెట్టిండు. దాన్ని ఇప్పుడు స్టార్ట్ చేయించిన వర్క్ నడుస్తుంది. ఎలక్షన్ కోడ్ కాగానే నేను, ఇరిగేషన్ అధికారులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు మొన్న వచ్చిపోయినారు. మళ్ళీ ఒకసారి నేను, కలెక్టర్ గారు, ఇరిగేషన్ అధికారులు అందరం కూడా మళ్ళీ సొరంగం లోపలి వరకు అది పని నడిచే వరకు అంటే దాదాపు 13-14 కిలోమీటర్లు లోపలికి పోవాలి. దాన్ని పోయి చూసి దాన్ని వేగవంతం చేయడం. రెండవది మీకు తెలుసు, బ్రాహ్మణ వేలంలో సీఎం గారు రావడం, ఆ నీళ్లు వదిలిపెట్టడం, దాదాపు ఇప్పటికే 5-6 ఊళ్ళలో చెరువులు నింపడం జరిగింది. ఒక 10 మిషన్లతోని అప్ టు దోమలపల్లి, చల్లపల్లి, మన ఇటు చల్లపల్లి చెరువు కానించి కంచనపల్లి కానీ అప్పాజిపేట కూడా రేపు నైట్ వరకు అప్పాజిపేట కూడా వస్తున్నాయి. పెద్ద దోమలపల్లి, నర్సింగ్బట్ల, కింద దోనకల్ కానీ కోదనపూర్ అన్ని చెరువులు నింపుకుంటూ 1,00,000 ఎకరాలకు 2008లో మొదలు పెడితే ఈ దుర్మార్గుడు నా మీద కోపం పెట్టుకుని తెలంగాణ కోసం కనీసం త్యాగం చేసిన వెంకటరెడ్డి, ఫ్లోరైడ్ కోసం మొదటిసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొట్లాడిన వెంకటరెడ్డి కోసం ఎన్నిసార్లు బతిలాడినా కానీ మానవత్వం లేకుండా ప్రదర్శించడం. ఆ రెండు కూడా పనులు నడుస్తున్నాయి జనరల్గా. దాంతోపాటు నల్గొండ టౌన్లో రోడ్లు కానీ, నల్గొండ జిల్లాకే 1000 కోట్ల పైన R&B రోడ్లు డబల్ రోడ్లుగా మారుతాను నిధులు ఇవ్వడం జరిగింది. ఉస్మానియా మన మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఆ రోజు నేను శాంక్షన్ చేసుకున్నాను, 80 కోట్లతో హాస్టల్ బిల్డింగ్స్ కట్టిస్తున్నాను. దానిలో MBA, B pharmacy లాంటి కొత్త కోర్సులు పెడుతున్నాం. ఒక skill development centre collector office దగ్గర స్లాబ్స్ కూడా పడ్డాయి. దాంతోపాటు రచ్చబండ కూడా ఇక ముందు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత, ఎందుకంటే ఆఫీసర్లు మేము పిలవలేము, ఈవెన్ ఫోన్లో కూడా మాట్లాడలేము, దాంతో ఈ 1 మంత్ గ్యాప్ వచ్చింది. రెగ్యులర్గా రచ్చబండతో పాటు నల్గొండ జిల్లా తెలంగాణ సమగ్రాభివృద్ధి లక్ష్యం. కులగణన మీద మీరు ఆ రోజు హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి ఆయన కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరు పార్టిసిపేట్ చేయలే. వాళ్ళు ఉన్నది 0.5%, సరే 3% తక్కువ వచ్చిందనే వాళ్ళు వీళ్ళు అంటుంటే ఎందుకు మనం నిజాయితీగా చేస్తున్నాం? బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో దామాషా ప్రకారం ఇవ్వాలని ఉద్దేశంతో చేస్తున్నాం మేము ఇది. లేకపోతే ఆయనలాగా 7 గంటలకెళ్ళి 7 గంటల వరకు దుబాయ్లో ఉన్నా బొంబాయిలో ఉన్నా రావాలి మీరు అని కండిషన్ పెట్టిండు. ఎక్కడ పోయింది ఆ రిపోర్ట్ చెప్పిండు ఆయన? ఇట్లా ఏబిసిడీలు కానీ బీసీలలో ఈ కులం ఇంత ఉందని చెప్పిండా? అయినా సరే ప్రజల కోరిక మేరకు మళ్ళా కూడా సర్వే స్టార్ట్ అయింది. మిగిలిపోయిన 3%లో నేను కేసీఆర్కి చెప్తున్నా, కేటీఆర్కి చెప్తున్నా, హరీష్ చెప్తున్నా, మీ చెల్లి ఒకతే, కవిత ఒకతే పార్టిసిపేట్ చేసిందన్న, కనీసం ఆమెను దూషణ నేర్చుకోరు మీరు. అందరు కూడా మీ బంధువులకు చెప్పండి. వెల్మోళ్ళు అందరూ కూడా అంటే కొందరు పార్టిసిపేట్ చేసిండొచ్చు, అలా ఏబట్టి ఒక 1% రాలే. అందరూ కూడా ఫుల్ఫిల్ చేస్తాం, చట్టం చేస్తాం, అసెంబ్లీలో పార్లమెంట్ పంపిస్తాం. అక్కడ బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారు రోజు మాట్లాడుతుంది కదా, బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించారు కదా, ప్రధానమంత్రి గారితో పార్లమెంట్లో పెట్టి చట్టం చేయాలని మా డిమాండ్.